Hello friends, welcome to our channel Parthu Kitchen. ఇవాళ మన రెసిపీ gummadikaya pulusu. చాలా మందికి గుమ్మడికాయ అంటే చాలా ఇష్టం, కానీ కూర ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా కష్టం అనుకుని ఇష్టమున్న ప్రిపరేషన్ని స్కిప్ చేస్తారు. ఇది వరకు నేను కూడా అలాగే అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు అలా కాదు. ఈ గుమ్మడికాయతో చాలా టేస్టీగా ఉండే గుమ్మడికాయ పులుసుని చాలా క్విక్గా అలాగే ఎంతో టేస్టీగా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ప్రిపరేషన్ కోసం నేను ఈ సైజ్ గుమ్మడికాయని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ కూరగాయలన్నింటినీ కూడా నేను ఈ రెసిపీ ప్రిపరేషన్లో యూజ్ చేస్తాను. గుమ్మడికాయని ఇలా కట్ చేసుకుని లోపల ఉన్న గింజలను మాత్రమే ఇలా తీసేసి తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మిగిలిన కూరగాయలను కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులో గుమ్మడికాయ ముక్కలను యాడ్ చేసుకుని తర్వాత ఉల్లిపాయలు, టమాటా, అలాగే పచ్చిమిర్చి తప్ప మిగిలిన ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలాగే 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుని నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు, అలాగే కాస్త బెల్లం. బెల్లం యాడ్ చేయడం అస్సలు స్కిప్ చేయకండి. ప్రిపేర్ చేసుకునే రెసిపీ మరింత రుచిగా ఉండాలంటే ఈ ఒక్క ఇంగ్రీడియంట్ తప్పకుండా యాడ్ చేయండి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వెజిటేబుల్స్ అన్ని బాగా మెత్తగా అవ్వాలని నేను 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. ఒకవేళ మీకు ముక్కలన్నీ మరీ మెత్తగా కాకుండా సెపరేట్గా ఉండాలంటే ఒక విజిల్ సరిపోతుంది. కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆన్ చేసి గిన్నె వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఇవన్నీ కాస్త వేగిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి యాడ్ చేసుకుని ఇవి కూడా కాస్త వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ పొడి యాడ్ చేసుకుని బాగా వేయించుకుని నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఇలా కలుపుతూ బాగా మెత్తగా అవే వరకు వేయించుకోవాలి. వీటి నుంచి ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వగానే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకుని రెడీగా పెట్టుకున్న మిగిలిన కూరగాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఇలా ఒకసారి అంత బాగా కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుని మధ్యలో ఇలా గరిటతో కాకుండా ఈ విధంగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో 8 to 10 minutes ఉడికించుకోవాలి. ఇలా పులుసు దగ్గరగా అవి కాస్త చిక్కగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన gummadikaya pulusu రెడీ. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే ఈ గుమ్మడికాయ పులుసు ప్రిపరేషన్. మీరు నమ్మండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా నా స్టైల్లో గుమ్మడికాయ పులుసు ప్రిపరేషన్. మీలో ఎంతమంది ఈ విధంగా ప్రిపేర్ చేస్తారో కింద కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.